గతేడాది కోల్కతా నైట్ రైడర్స్ను ఐపీఎల్ ఛాంపియన్గా నిలబెట్టిన కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ ఈ ఏడాది పంజాబ్ కింగ్స్ జట్టుకు కెప్టెన్గా వ్యవహరిస్తున్నాడు. తనకున్న మంచి జట్టుతో అద్భుతమైన విజయాలు సాధిస్తూ పంజాబ్ పాయింట్లను పెంచుతూనే ఉన్నాడు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
మరి ఈరోజు అదే కోల్కతాను ఢీకొట్టనున్నాడు Punjab captain Shreyas Iyer. Last year cup గెలిచిపెట్టిన జట్టు నుంచి బయటకు వచ్చేసిన అయ్యర్ దానికి స్పెసిఫిక్ రీజన్ మాత్రం ఏంటో ఎప్పుడూ చెప్పలేదు. కెప్టెన్గా కప్పు గెలిచిపెట్టిన ఆటగాడిగా అంత ఫామ్లో లేడని లాస్ట్ టైం కేకేఆర్ భావించి ఉండొచ్చు. కానీ తర్వాత ఫామ్ను అందిపుచ్చుకున్న శ్రేయస్ అయ్యర్ అటు ఛాంపియన్స్ ట్రోఫీలో ఇటు పంజాబ్కి బ్యాటర్గాను ఇరగదీస్తున్నాడు. ఆడిన 5 మ్యాచ్ల్లో 3 హాఫ్ సెంచరీలు చేసి 250 పరుగులతో ఆరెంజ్ క్యాప్ కోసం పోటీ పడుతూ ప్రస్తుతం అత్యధిక పరుగుల వీరుల జాబితాలో 4వ స్థానంలో ఉన్నాడు శ్రేయస్ అయ్యర్. మరి అంతటి ఫామ్లో ఉన్న అయ్యర్ ఈరోజు కోల్కతాను కెప్టెన్గా బ్యాటర్గా ఎలా ఎదుర్కొనున్నాడనే విషయమే అందరిలోనూ ఆసక్తి రేకెత్తిస్తోంది. టీం బలాబలాలు చూసుకుంటే పాయింట్ల పట్టికలో కోల్కతానే ప్రస్తుతం పైన ఉన్నట్లు కనిపిస్తున్నా పంజాబ్ దుర్భేద్యంగా ఉంది. ఓపెనర్ ప్రియాంష్ ఆర్యతో మొదలు పెడితే చివరాఖరి బ్యాట్స్మెన్ వరకు ప్రతి ఒక్కళ్ళు టచ్లోనే కనిపిస్తున్నారు. బౌలింగ్ కూడా అంతే టాప్ క్లాస్గా ఉంది. అభిషేక్ శర్మ చిచ్చర పిడుగులా విరుచుకుపడ్డాడు కానీ లేదంటే మొన్న పంజాబ్ హైదరాబాద్ మ్యాచ్లో ఏకంగా 245 పరుగుల టార్గెట్ పెట్టింది. మరోవైపు కేకేఆర్ కూడా స్ట్రాంగ్గానే ఉంది. అజింక్య రహానే కూల్ అండ్ కామ్నెస్కి తోడు నరైన్ కొండంత అండగా ఉంటున్నాడు. అటు బ్యాటింగ్కి ఇటు బౌలింగ్కి తురుపు మొక్కలా మారి కోల్కతా విజయాల్లో నరైన్ కీ రోల్ పోషిస్తున్నాడు. రింకు సింగ్ కూడా మొన్నటి మ్యాచ్తో ఫామ్లోకి రావడం కేకేఆర్కు హ్యాపీ కలిగించే విషయమే. రసెల్ కూడా తన స్థాయికి తగినట్లుగా ఆడితే కేకేఆర్ నుంచి పంజాబ్కి రిస్క్ ఎదుర్కోవడం పక్కా. చూడాలి మరి గతేడాది కప్పు తెచ్చిపెట్టిన కెప్టెన్ ఈసారి కేకేఆర్కు చేతిలో చిప్ప పెడతాడేమో.